ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Niranjan Chary. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో మనకు ప్రభుత్వం నుంచి వచ్చే వివిధ రకాల గ్రాంట్స్, అనగా స్కూల్ గ్రాంట్ కానీ, మెయింటెనెన్స్ గ్రాంట్ కానీ, అదేవిధంగా యూనిఫామ్ స్టిచ్చింగ్ సంబంధించిన గ్రాంట్స్ కానీ, బడిబాటకు సంబంధించిన గ్రాంట్స్ కానీ, లేకపోతే సివిల్ వర్క్ సంబంధించిన అమౌంట్ కానీ వచ్చినప్పుడు మనము ఆ అమౌంట్ను ఖర్చు చేయాలంటే మనము P F M S అనే సైట్ ద్వారా మనకు పీపీఏని జనరేట్ చేసుకొని బ్యాంక్ అకౌంట్ ద్వారా బ్యాంకు ద్వారా మనము ఆ సంబంధిత అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి మనం ఒక్కోసారి వెండర్ను క్రియేట్ చేసుకున్నప్పుడు ఆ వెండర్ ఆల్రెడీ వేరే వాళ్ళు క్రియేట్ చేసుకున్నదని చెప్పడం జరుగుతుంది. వాటిని మ్యాప్ మ్యాపింగ్ చేసుకొని అప్పుడు పీపీఏ జనరేట్ చేసుకునే అవసరం ఉంటుంది. అంటే ఏ వెండర్కైనా మనకు ఒక బ్యాంక్ అకౌంట్ ఉందంటే ఆ బ్యాంక్ అకౌంట్కు ఒకే ఒక మనకు యూనిక్ నెంబర్ అనేది అలాట్మెంట్ చేయడం జరుగుతుంది బ్యాంకు. రెండవ యూనిక్ నెంబర్ అనేది, యూనిక్ కోడ్ అనేది అలాట్ చేయడం జరగదు. కాబట్టి మనకు ఏ వెండర్కైనా కూడా ఒకటే యూనిక్ కోడ్ ఉంటుంది. కాబట్టి ఆ వెండర్కి మనం కనుక మనం డబ్బులు వేయవలసి వస్తే మనం మళ్ళీ కొత్తగా వెండర్ క్రియేషన్ చేయడానికి ఆస్కారం ఉండదు. అటువంటి సందర్భంలో మనము ఆ వెండర్ కోడ్ను మన పాఠశాల యొక్క P F M S సైట్కు మ్యాపింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏ విధంగా మ్యాపింగ్ చేసుకోవచ్చు అనేది ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి గాను మీ మొబైల్ లేదా మీ ట్యాబ్లో గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ను ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి అక్కడ P F M S dot N I C dot in అనే వెబ్సైట్ను ఎంటర్ చేసి లాగిన్ కావాలి. అప్పుడు మనకు స్క్రీన్ మీద ఈ విధంగా పిఎఫ్ఎంఎస్కి సంబంధించినటువంటి ఒక వెబ్సైట్ ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ P F M S అనే ప్లేస్లో, లాగిన్ అనే ప్లేస్లో మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు అప్పుడు స్క్రీన్ మీద ఈ విధంగా రావడం జరుగుతుంది, Public Financial Management System P F M S అని. మనకు రైట్ సైడ్లో ఏదైతే లాగిన్ అనే ఒక ఆప్షన్ ఉంది కదా, ఆ లాగిన్ అనే ఆప్షన్ మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు అప్పుడు P F M S సంబంధించిన సైటు ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ మనకు యూజర్ నేము, పాస్వర్డ్, అదేవిధంగా క్యాప్చర్ ఎంటర్ చేసి లాగిన్ బటన్ మీద క్లిక్ చేయడం జరుగుతుంది. మనం ఏది చేసినా కూడా ఫస్ట్ మనకు పీపీఏ జనరేట్ చేసుకోవాలంటే తప్పకుండా మనకు హెడ్ మాస్టర్ గారి యొక్క లాగిన్, అంటే డాటా ఆపరేటర్ గారి యొక్క లాగిన్లోనే చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ యూజర్ నేమ్ ప్లేస్లో డాటా ఆపరేటర్ యొక్క లాగిన్ ఐడి, లాగిన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. అదేవిధంగా మనకు P F M S సంబంధించినటువంటి డాటా ఆపరేటర్ సంబంధించినటువంటి మన పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ డిస్ప్లే చేసినటువంటి ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేసి మనము లాగిన్ బటన్ క్లిక్ చేయాలి. లాగిన్ బటన్ క్లిక్ చేస్తే మనకు అప్పుడు మన పాఠశాల యొక్క పివే పిఎఫ్ఎంఎస్కి సంబంధించినటువంటి ఒక స్క్రీన్ అనేది మనది ఓపెన్ కావడం జరుగుతుంది మన పాఠశాలకు సంబంధించి. మనం ఇప్పుడు వెండర్ క్రియేషన్ మనకు చేసుకోవడానికి అవకాశం ఉండదు. అంటే ఒకే బ్యాంక్ అకౌంట్కు ఒకే ఒక మనకు వెండర్ నంబర్, వెండర్ కోడ్ లేదా యూనిక్ ఐడి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒకే ఒకే అకౌంట్ బ్యాంక్ అకౌంట్కు వేరే వేరే పాఠశాల నుంచి మనకు అకౌంట్ అకౌంట్ నెంబర్ను వెండర్ క్రియేషన్ చేసుకోవడానికి ఆస్కారం ఉండదు. కాబట్టి మనకు ఆ వెండర్ కోడ్ను మ్యాపింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అటువంటి సందర్భం ఏం చేస్తారంటే మనకు లెఫ్ట్ సైడ్లో అనేక రకాలమైన ట్యాబ్స్ మనకు ఓపెన్ కావడం జరిగింది. అందులో మనకు మాస్టర్ అనే బటన్ మనం క్లిక్ చేయాలి. ఆ మాస్టర్ అనే బటన్ క్లిక్ చేసిన తర్వాత రైట్ సైడ్లో మనకు వెండర్స్ అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. ఆ నాలుగు ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో అందులో వెండర్ ఆప్షన్ క్లిక్ చేయాలి. ఆ తర్వాత మళ్ళీ రైట్ సైడ్లో మనకు మేనేజ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా ఫస్ట్ స్టార్టింగ్లోనే, ఆ మేనేజ్ అనే ఆప్షన్ మనము క్లిక్ చేయాలి. మేనేజ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మనకు మేనేజ్ వెండర్ అనేది ఒక ఒక స్క్రీన్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. అంటే మనం మ్యాపింగ్ చేసుకోవడానికి ఇది ఇది చేస్తున్నాం అనమాట. ఇప్పుడు మనకు ఫస్ట్ ఫస్ట్లో సెర్చ్ ఉంది కదా, సెర్చ్ క్రైటీరియా అనే దగ్గర మనకు రకరకాలుగా ట్యాబ్స్ ఓపెన్ కావడం జరుగుతుంది. అందులో vendors register by me, vendors mapped by register by others, లేదా మూడవది vendors not mapped with me, అంటే రకరకాలుగా రావడం జరుగుతుంది. మనకు మూడవది ఏదైతే ఉంటుందో vendors not mapped with me అంటే మనము ఆ వెండర్స్ను మనము మనం తయారు చేయలేము, ఓన్లీ మ్యాప్ చేసుకోవడానికి చేస్తున్నామని ఆ మూడవ బటన్ మనం క్లిక్ చేయాలి. మూడో బటన్ క్లిక్ చేస్తే అప్పుడు మనకు vendors not mapped with me అనేది మనకి డిస్ప్లే కావడం జరుగుతుంది. అప్పుడు ఏం చేయాలంటే మనకు అప్పుడు ఏ వెండర్ని అయితే మనము మన పాఠశాలకు మ్యాపింగ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ వెండర్ యొక్క వెండర్ నేమ్ అన్నా సెర్చ్ చేయొచ్చు, లేదా యూనిక్ కోడ్ ఉంటే యూనిక్ కోడ్ ఇక్కడ ఎంటర్ చేసి సెర్చ్ చేయొచ్చు, లేదా ఆ వ్యక్తి యొక్క మన అకౌంట్ నెంబర్ కూడా ఇక్కడ ఎంటర్ చేసి మనం ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్ ఉంది కదా, సెర్చ్ అనే ఆప్షన్ ఉంటే ఈ మూడు నాలుగు ఆప్షన్ల ద్వారా అంటే వెండర్ కోడ్ ద్వారా చేయొచ్చు, యూనిక్ కోడ్ ద్వారా చేయొచ్చు, వెండర్ నేమ్ ద్వారా చేయొచ్చు, అదేవిధంగా అకౌంట్ నెంబర్ ద్వారా కూడా మనము సెర్చ్ చేయాలి. ఇవన్నీ ఇక్కడ ఎంట్రీ చేసి ఏదైనా ఒకటి అకౌంట్ నెంబర్ ఇక్కడ వేసేసినాం మనము, అకౌంట్ నెంబర్ వేసి సెర్చ్ అనే బటన్ క్లిక్ చేయడం జరిగింది. చేస్తే మనకు అప్పుడు ఏం చేసింది, సెర్చ్ బటన్ క్లిక్ చేస్తే మనకు అప్పుడు ఆ అకౌంట్కి సంబంధించిన వెండర్ కోడ్ అనేది ఇక్కడ డిస్ప్లే కావడం జరిగింది. ఇక్కడ కింద చూడవచ్చు మన వారి యొక్క అకౌంట్ హోల్డర్ యొక్క పేరు, అదేవిధంగా వెండర్ టైప్ ఏ విధంగా పర్సనల్ వెండరా, అకౌంట్ యొక్క అకౌంట్ హోల్డర్ యొక్క నేమ్ ఉంది, అదేవిధంగా కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంది, యూనిక్ కోడ్ ఉంది అక్కడ మనకు, ఆ బ్యాంక్ నేమ్ అవన్నీ అవన్నీ కూడా మనకు డిస్ప్లే కావడం జరిగింది. ఈ వ్యక్తిని మనకు ఈ క్యాండిడేట్కు మనము మన అకౌంట్కు ఈ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేయాలంటే అక్కడ మనకు చిన్న బాక్స్ కనిపిస్తుంది. ఆ బాక్స్ని క్లిక్ చేసి మ్యాప్ వెండర్స్ అని ఉంది కింద ఇక్కడ, ఆ బాక్స్ని క్లిక్ చేసి మ్యాప్ వెండర్స్ అనేది క్లిక్ చేయాలి. మ్యాప్ వెండర్స్ అనేది క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఆ క్యాండిడేట్ యొక్క మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా మన పాఠశాల పిఎఫ్ఎ పిఎఫ్ఎంఎస్కి సంబంధించిన లాగిన్కు ఆటోమేటిక్గా అటాచ్మెంట్ కావడం జరుగుతుంది. అప్పుడు మనము ఆ వ్యక్తికి మనము ఈజీగా పీపీఏ జనరేట్ చేసి ఆ వ్యక్తికి మన పాఠశాల నుంచి అకౌంట్ను ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి మన పాఠశాలకు ఈ వ్యక్తి మనం మ్యాపింగ్ అయిందా కాలేదా తెలుసుకోవాలంటే మళ్ళీ ఏం చేయాలి, మళ్ళీ బ్యాక్ పోయి మళ్ళీ మాస్టర్ని క్లిక్ చేయాలి, ఆ తర్వాత వెండర్స్ క్లిక్ చేయాలి, ఆ తర్వాత మేనేజర్ మళ్ళీ మళ్ళీ క్లిక్ చేయాలి. క్లిక్ చేసి అప్పుడు ఏం చేయాలంటే మనకి ఇంత గతంలో చూసినప్పుడు ఫస్ట్ టైము వెండర్స్ నా not mapped by me చేసినామా, అట్లా కాకుండా ఇప్పుడు రెండోది మనం క్లిక్ చేయాలి, వెండర్స్ మ్యాప్డ్ బట్ రిజిస్టర్ బై అదర్స్ అంటే వెండర్స్ మనం మ్యాప్ చేసుకున్నాము, కానీ రిజిస్టర్ ఏం చేశారంటే వేరే వెండర్స్ మనకు వేరే వాళ్ళు దాన్ని క్రియేట్ చేసారు అనేది అర్థం అనమాట. ఇప్పుడు రెండో బటన్ క్లిక్ చేయాలి. ఏంది? Vendors mapped but register by others అనే బటన్ మనం క్లిక్ చేయాలి. ఇలా వచ్చింది కదా, క్లిక్ చేస్తే మనకి ఏం చేస్తే అప్లికేషన్ సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే మనం ఏ వ్యక్తి యొక్క మనకు అకౌంట్ డీటెయిల్స్ మ్యాప్ చేసుకోవడం జరిగిందో అవన్నీ కూడా మనకు మన పాఠశాల చాలా మ్యాప్ ఉన్నాయి ఆల్రెడీ. ఎవరినైతే మనం మ్యాప్ చేసుకున్నామో ఆ మ్యాప్ చేసుకున్న యొక్క అకౌంట్ డీటెయిల్స్ మనకి ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. అప్పుడు డిస్ప్లే అయిందంటే మనకు అప్పుడు పీపీఏ జనరేట్ చేసుకొని మనకు ఆ వ్యక్తికి మన లావాదేవీలు జరపడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా వెండర్స్ యొక్క యూనిక్ కోడ్ను మనము మ్యాపింగ్ చేసుకొని మనం పీపీఏ జనరేట్ చేసుకునే అవసరం ఉంటుంది. ఈ విధంగా ఈ చిన్న వీడియో ద్వారా మీకు అంశాన్ని నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you, thank you and all.